ఈరోజు బచ్చన్నపేట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండలాధ్యక్షులు సద్ది సోమిరెడ్డి గారి ఆధ్వర్యంలో మా అసెంబ్లీ కన్వీనర్ బల్లా శ్రీనివాస్ గారి సహకారంతో ఎమ్మెల్సీ ఓటర్ల నమోదు ప్రక్రియ చేపట్టడం జరిగింది. జనగామ నియోజకవర్గంలోని జిల్లాలోని పట్టభద్రులంతా, గ్రాడ్యుయేట్స్ అంతా తప్పనిసరిగా ఈ ఓటరు నమోదు ప్రక్రియను ఆరవ తేదీ, ఇంకా రెండు రోజులే ఉంది కాబట్టి ఫిబ్రవరి ఆరు ఆరవ తేదీ లోపు ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో మీరు నమోదు చేసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈరోజు పట్టభద్రులు, గ్రాడ్యుయేట్స్ వల్లనే, మేధావుల వల్లనే దేశం ముందుకు నడుస్తుంది. తెలంగాణ రాష్ట్రం కూడా ప్రజాస్వామ్యబద్ధంగా అభివృద్ధి చెందాలంటే వందకు వంద శాతం మేధావులు తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. మనం చూసినాం, గత గడిచిన ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా మనం ఓటు హక్కును వినియోగించుకున్నాం. దానిలో గెలిచిన వారు ఏ విధంగా ఓటును దుర్వినియోగపరిచే విధంగా ప్రవర్తించిర్రో, పట్టభద్రులను విస్మరించి విస్మరించిర్రో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి పట్టభద్రులందరికీ కోరడం, నమస్కరించి కోరడం ఏమిటంటే ఆరవ తేదీలోపు ప్రతి ఒక్కరూ ఈ నమోదు ప్రక్రియ కంప్లీట్ చేసుకోండి. రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఒక సమర్థవంతమైన చదువుకున్న విద్యార్థులకు, చదువుకున్న మేధావులకు అండగా నిలబడి న్యాయబద్ధంగా పోరాటం చేసే ఒక వ్యక్తిని గెలిపించుకునే అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరికీ నమస్కరించి కోరుకుంటూ భారత్ మాతాకి జై. విషయం ఏమిటంటే, గతంలో ఎమ్మెల్సీ ఓటర్గా, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓటర్గా నమోదైన వారు కూడా ఆ ఓట్లన్నీ తీసివేయబడ్డాయి కాబట్టి మళ్ళీ ఫ్రెష్గా అందరూ నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తక్షణమే చిన్న ప్రాసెస్ ఉంటుంది. మీ గ్రాడ్యుయేట్ సర్టిఫికేటు, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో పాటుగా మీ అడ్రస్ అవన్నీ ఇన్ఫర్మేషన్ ఇస్తే సరిపోతుంది. కాబట్టి తప్పనిసరిగా అందరూ రిజిస్టర్ మరొక్కసారి చేసుకొని రాబోయే ఎలక్షన్లలో ఓట్లు ఉపయో వినియోగించుకొని మంచి అభ్యర్థిని గెలిపించుకునే అవకాశాన్ని మీరు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి జై.